ఇది కాళీమాత టెంపుల్, ఆరే మైసమ్మ అంటారు. అందరికీ ఫేమస్, అందరికీ తెలుసు. బాలాజీ టెంపుల్కి వెళ్తుంటాం కదా, చిలుకూరు బాలాజీ టెంపుల్ వెళ్తుంటే మిడిల్లోనే ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి అయితే వెళ్తున్నాము. ఇవాళ బోనాల పండుగ సందర్భంగా మేము కూడా ఈ టెంపుల్కి అయితే వచ్చాము. మేమైతే ఒక మా వారు లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేసిన తర్వాత అక్కడ వీడియోస్ తీయొద్దంట. అక్కడ ఆ పాప అట్లాగే అంటుంది, వీడియోస్ ఫొటోస్ తీయొద్దు అని. ఓకే అనుకున్నాను, ఇంకా తీయలేదు. ఇంకా బయటికి అయితే వచ్చిన తర్వాత అక్కడ లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక ఇక్కడ అందరూ కోరిన కోరికలు ముడుపులు కడతారనమాట. ముడుపులు వాళ్ళు కట్టుకుంటే ఆ కోరిక నెరవేరితే ముడి ఇప్పి అక్కడ మళ్ళీ వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది చెయ్యాలంట. ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్, అక్కడ బయటిది. ఆ లోపల నుంచి వచ్చిన తర్వాత ఇది లోపలికి ఆరే మైసమ్మ లోపల టెంపుల్ లోపలికి అనమాట. ఇంకా అవన్నీ వీడియోస్ తీయద్దు అన్నప్పుడు ఇంకా మరీ మరీ మనం అట్లా చేసి వాళ్ళని విసిగియటం బాగుంటుందని చెప్పేసి మేము ఊరుకున్నాము. పక్కన ఒకటి గార్డెన్ లాగా ఉండింది. ఇంకా సరేలే ఇక్కడ గార్డెన్ దగ్గర కాసేపు కూర్చొని ఈ గార్డెన్ దగ్గరైనా వెళ్దామని చెప్పేసి ఇంకా నేను మా వారు అయితే అట్లా అట్లా తిరుగుతూ వీడియోస్ ఫొటోస్ చూసుకుంటూ, ఎందుకంటే ఇంకా లోపల తీయనే లేదు, కొద్దిగా మూడ్ ఆఫ్ అయింది. సర్లే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం బాగుండదు కదా అట్లా అని చెప్పేసి ఇంకా మేమైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీయలేదు లోపల టెంపుల్ లోపల. టెంపుల్ లోపల అయితే చాలా బాగా పూజలు జరిగినాయి. అమ్మవారిని చూస్తున్నా కొద్దీ అసలు ఏమన్నా అలంకరణ, అమ్మవారిని చూస్తుంటే చాలా బాగుంది. ఇంకా తీయొద్దు అన్నారు, కాకపోతే ఇంకా నాకే డిసప్పాయింట్ అనిపించింది, ఒక్క ఫోటో అన్న తీసుకుంటే బాగుండేది కదా, తీసుకోలేదు అని. ఇంకా మా వారు కూడా ఏ వద్దులే అట్లా డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. Okay friends, have a nice day. Krishna, take care, bye. ఇంకో మంచి వీడియోతో మేము ముందు.